హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. నిజంగా మీ అందరి కన్సర్న్కి, మీ అందరి యొక్క లవ్లీ సపోర్ట్ విషెస్కి, నిజంగా బ్లెస్సింగ్స్కి నా మనస్ఫూర్తిగా thank you అండి. ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మనందరికీ కూడా ఏపీ తెలంగాణకి ఫ్లడ్స్ ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే కదండి. చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు మేడం, బాగున్నారా, అప్డేట్ ఏమి ఇవ్వడం లేదేంటి మీరు అన్నట్లుగా అడుగుతున్నారు. నిజంగా నేను చాలా బాగున్నాను. ప్రజెంట్ మాకైతే ఇక్కడ ఏమీ లేవండి. విజయవాడకైతే చాలా ప్రమాదం జరిగింది, గుంటూరుకైతే అంతగా ఏమీ లేవంటున్నారు. అంటే కొంచెం బయట అవుట్స్కట్స్లో ఏమైనా ఇబ్బంది ఏమో అని తెలియదు, కానీ నేనైతే మాత్రం బాగున్నానండి. మా వరకు అయితే బాగుంది. అండ్ నేను ఇంకా బయటికి వచ్చేంత కూడా ఏమీ లేదనమాట, ఎందుకంటే నన్ను ఎంతగా బిజీ చేశారు. మా పాప అన్నది, ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, మా పాప అన్నది, మమ్మీ రోజుకి ఒకటి ఐటమ్ రెండు ఐటమ్లు చేసిన వాళ్ళే పది వీడియోలు షేర్ చేస్తున్నారు, నువ్వు ఇన్ని ఐటమ్స్ చేస్తున్నావు, అసలు నువ్వేంటి వీడియోస్ ఏం షేర్ చేయడం లేదు అని చెప్పి మా పాప అడుగుతుంది. ఈ వీడియో తీసే టైం ఎంత తెలుసా అని నైట్ ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. మేము అందరం కూడా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఇంకా పడుకునే టైంలో మా పాప అన్నది, ఒక్కసారి వీడియో తీసుకొని షేర్ చేసుకో మమ్మీ, నీకు బాగుంటుంది అన్నట్లుగా అన్నది. సరేలే, మన దాంట్లో కూడా లాంగ్ వీడియోస్ ఏం లేవు కదా, షార్ట్ వీడియోస్ షేర్ చేసుకుంటున్నాను కదా అన్నట్లుగా. అసలు ఎందుకు వీడియోస్ రావడం లేదు అంటే, నిజంగా మనం ఖాళీగా ఉంటేనే కదండి ఫోన్ చూసేది, ఫోన్లో మనం వీడియోస్ తీసుకునేది. నాకైతే మాత్రం ఫోన్ తీసుకొని స్టాండ్ పెట్టుకొని వీడియో తీసుకునేంత టైం కూడా లేకుండా నేను వర్క్ చేస్తున్నాను అనమాట. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక వర్క్ స్టార్ట్ చేశాక ఫుల్ఫిల్గా చేయాలి, ప్లెడ్జ్ మనం మంచిగా చేయాలన్న దాంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రెస్ట్ లేకుండా తిండి కూడా తినకుండా చేస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, సరుకులు తెచ్చుకోవాలి, ఐటమ్స్ ఏంటో చూసుకోవాలి, కాల్స్ చూసుకోవాలి, పేమెంట్ చూసుకోవాలి, కొరియర్ ఛార్జెస్ చూసుకోవాలి, వాళ్ళకి ఏ ఐటమ్స్ కావాలి, వాళ్ళ యొక్క విష్ ఏంటి, ఉప్పులు, కారాలు, స్వీట్స్, నెయ్యి, నూనె ఇలా అనమాట. అవన్నీ చూసుకున్నాక మన దగ్గర ఏ ఐటెం లేదు, ఒక ఐటెం లేదని మనం బయట బజార్కి వెళ్ళాలి, తెచ్చుకోవాలి, ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి, సాయంత్రం కల్లా ప్యాకింగ్ చేసుకోవాలి, డెలివరీ చేసుకోవాలి. వంట అనేది, ఫుడ్ అనేది చూసినంత ఈజీ కాదండి చేయడం అనేది. ఏ ఏ వర్క్ అయినా అంతేలేండి, అంటే ఇది ఒక్కటేని కాదు, ఏ వర్క్ అయినా సరే నలుగురు చేసే పని ఒకరు చేయడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. నేనైతే మాత్రం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నా యొక్క చేతి వంటని తిని మీరందరూ కూడా సాటిస్ఫై అయ్యి నాకు మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎంటర్టైన్మెంట్గా లేకపోయినా సరే. మన దగ్గర దొరికే ఐటమ్స్ ఏంటి అంటే కనుక చాలా మందికి తెలుసు అండి, తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నా. ట్రెడిషనల్ ఫుడ్స్ అండి, లైక్ చెక్కలు, చక్రాలు, స్వీట్, హాట్ అండ్ కారపళ్ళు, పచ్చళ్ళు. అంతకు ముందు వరకు నేను అసలుకి ఆర్గనైజ్ చేసుకునేంత టైం కూడా లేక, ర్యాక్స్ తెచ్చే టైం కూడా లేక బయటికి వెళ్ళి నాకు కుదరలేదనమాట. ఇప్పుడు కూడా చాలా మంది మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటే షేర్ చేసుకోండి షేర్ చేసుకోండి అంటున్నారు. ఇదిగోండి, ఇప్పుడైతే మన దగ్గర కారప్పళ్ళు, పచ్చళ్ళు, స్వీట్, హాట్ అన్నీ ఉంటాయండి. ఇది లేదు అనుకోవడానికి లేదు, లేకపోయినా సరే అది మీకోసం నేను ప్రిపేర్ చేసి పంపిస్తానమాట. నిలవ పచ్చళ్ళు అయితే అన్ని రకాల వెజ్ ఉన్నాయి. నాన్ వెజ్ అయితే మాత్రం దూరంగా ఉంటుందండి. చాలా మంది వెజ్ నాన్ వెజ్ కలుపుతారా మేడం అని అడుగుతున్నారు. కలపనండి. నాన్ వెజ్ చేసిన రోజు వెజ్ పట్టుకోనమాట. ఆ రోజు ఓన్లీ నాన్ వెజ్ పికిల్స్ చేస్తాను. నాన్ వెజ్ పికిల్స్ యొక్క డేక్షలు కూడా వేరేగా ఉంటాయి. చాలా మంది డౌట్ పడుతున్నారు, ఎందుకంటే నేను కూడా వండనండి అలా, అందుకనమాట. ఇక ఆ తర్వాత మీకు అంటే డిఫరెన్సియేషన్ చూపిస్తున్నాను ఇక్కడ గోంగూర పచ్చడికి, పులిహోర గోంగూరకి. ఆ తర్వాత మన దగ్గర ఉన్న కారపళ్ళు స్పెషల్గా బెండకాయ కారం, కాకర చిప్స్ కారం, జీడిపప్పు కారం, స్పెషల్ పల్లి కారం, కొబ్బరి కారం, నల్ల కారం, ధనియాల కారం, వెల్లుల్లి కారం, అవిసె గింజల కారం, కరివేపాకు కారం, మునగాకు కారం, ఇవి రోజుకొచ్చి బల్క్లో ఐదారు కేజీల వరకు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో ఆ తర్వాత కూరల కారం కూడా మంచిగా అడుగుతున్నారు, టేస్ట్ అనేది బాగుంది, గుంటూరు మిర్చి ఘాటు తెలుస్తుంది అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. Thank you so much for your lovely comments అండి. ఆ తర్వాత కాకర చిప్స్ కారం కూడా మంచిగా సేల్ అయిందనమాట. ఆ తర్వాత మన యొక్క బ్రాండ్లో వచ్చిన చింతపండు పులిహోర మిక్స్ అండి, అంటే పులిహోర ప్రీమిక్స్ పేస్ట్ని కూడా నేను రెడీ చేశాను కదా, దానికైతే మాత్రం నిజంగా చెప్తున్నా టెంపుల్ స్టైల్లో ఉందక్క, మాకు పులిహోర చేయడమే రాదు అవన్నీ అంటున్నారు. నేను స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటా, ఎందుకంటే చాలా మంది ఫీడ్బ్యాక్ ఇచ్చిన స్క్రీన్ షాట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను స్క్రీన్ షాట్ చేసి ఆ వీడియో ఎడిటింగ్ చేసి నేను పెడతానండి. ఎందుకంటే ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఎడిటింగ్ చేసేంత టైం లేదనమాట. ఎందుకంటే చాలా బల్క్లో ఆర్డర్స్ వస్తున్నాయి. నేను మీకు మా నా వాట్సాప్ యొక్క ఏమంటారు అవి కూడా పెడతాను, ఎంత కాల్స్ వస్తున్నాయి, ఎన్ని మెసేజెస్ వస్తున్నాయి అవి కూడా పెడతానండి. ఏదైనా సరే జెన్యున్గా ఉన్నప్పుడు మన దగ్గర క్వాలిటీ ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు కదా అన్నట్లుగా అవన్నీ వెజ్ అయితే ఇది నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి అనమాట. మరి రోజుకొచ్చి చికెన్, మటన్, ప్రాన్ అండ్ కొర్రమేను ఇవన్నీ కూడా బల్క్లో వెళ్ళిపోతున్నాయి. సో అవన్నీ ప్రిపేర్ చేసుకొని ముందుగానే అలా లోగోస్ వేసేసుకొని పెట్టేసుకుంటాను. త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి మన దగ్గర ఏ పికిల్ అయినా సరే. ఇది స్పెషల్గా మా ఊరు నుంచి చిన్న రొయ్యలతో చేసిన రొయ్య పొట్టు కారం అండి. ఇదైతే మాత్రం సూపర్ సూపర్గా సేల్ అయిపోయింది. అందరూ తిన్న వాళ్ళందరూ కూడా అసలు చాలా బాగుందండి, ప్రతి ముద్దలో రొయ్యలు తగులుతున్నాయి, ఇంత టేస్ట్ ఎక్కడా చూడలేదు, బయట తింటే ఒక రకమైన వాసన అండ్ ఇసుక తగులుతుంది, మీరు చేస్తే మా నాన్నమ్మ చేసినట్టుంది, అమ్మమ్మ చేసినట్టుంది అని అంటున్నారు. Thank you so much for your lovely feedback అండి. ఇక ఆ తర్వాత నేను ఇక్కడ ర్యాండమ్గా చూపిస్తున్నా, ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్గా కానీ లైవ్ పెట్టి కానీ చూపిస్తానండి నా దగ్గర ఏమేమి బట్టలు ఉన్నాయని. మనం ఆల్రెడీ ఏకే స్టైల్స్ అనేది నేను ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేశాను కదా, దాంట్లో కొంచెం అనేది నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు మీకు ఎందుకు చూపించాలనిపించింది, జస్ట్ అక్కడ పక్కన పెట్టాను కదా అన్నట్లుగా మన దగ్గర ఏమేమి ఉంటాయి అన్నట్లుగా అనమాట. లెహెంగాస్ ఉంటాయి, లంగా ఓణీలు ఉంటాయి, డ్రెస్ సెట్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, డైలీ వేర్ శారీస్ ఉంటాయి అండ్ పట్టు శారీస్ ఉంటాయి. ఇవన్నీ మీకు నేను ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. అబ్బా ఒకటి ఏంటండి బాబు, ఇవన్నీ మీకు నేను చూపిస్తాను. లైవ్ పెట్టి చూపిస్తానా, ఆర్ఎల్స్ వీడియో తీసి చూపిస్తానా, ఆర్ఎల్స్ షార్ట్స్లో చేసుకుంటానా, ఇవన్నీ మీకు చెప్తానండి. సో నన్ను ఇంతలా ఆదరించినందుకు నిజంగా మీ అందరికీ కూడా thank you so much అండి. నేను ఇంతగా ఉన్నాను అంటే మీ అందరి సపోర్ట్ బ్లెస్సింగ్స్ వల్ల, నా యొక్క వంటల్ని మెచ్చుకొని నాకు మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నందుకు thank you so much అండి. ఈ వినాయక చవితికి పూర్ణాలు, గారెలు, పాల తాలికలు, చక్కెర పొంగలి, బూందీ లడ్డు అనేది ఆఫర్లో ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, తప్పకుండా వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. పాల తాలికలు అయితే మాత్రం గుంటూరు వాళ్ళకేనండి. పూర్ణాలైనా, గారెలైనా, చక్కెర పొంగలైనా సరే, బూందీ లడ్డు అంటే అవుట్ ఆఫ్ వేసేయచ్చు. బట్ ఇవన్నీ కూడా గుంటూరులో ఉన్న వాళ్ళకు మాత్రమే అండ్ ఫ్రీ హోమ్ డెలివరీ అండి. సో మీలో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కనీసం ఇద్దరు ముగ్గురికైనా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా అండి? ఎందుకైనా ఏ ఎవరితోనైనా సరే ఫుడ్స్ అనేది అవసరం ఉంటుంది కదా అన్నట్లుగా అనమాట. Thank you so much అండి. Have a nice day అండి. Take care all of you అండి. బాయ్ అండి.